తెలిసితే మోక్షము, తెలియకున్న బంధము.
పిఎస్ఎన్ మూర్తి గారు ఒక ప్రశ్న అడుగుతున్నారు. తల్లిదండ్రులు నక్షత్రాన్ని బట్టి మరియు అక్షరాన్ని బట్టి పిల్లలకు పేర్లు పెడతారు, ఇందులో ఉన్న అంతరార్థం ఏమిటి? నిజానికి మన సాంప్రదాయాలన్నీ కూడా ఏదో ఒక అంతరార్థం ఉంటుంది. ప్రతి సాంప్రదాయానికి బ్యాక్గ్రౌండ్ ఏదో ఉంటుందండి. అలాగని మళ్ళీ మూఢ విశ్వాసాలుగా మారిపోయినాయి కొన్ని, అవన్నీ అనవసరం. నిజానికి నక్షత్రము ఎప్పుడు పుట్టాలి, ఏ నక్షత్రంలో పుట్టాలి, ఏ ఫ్రీక్వెన్సీలో పుట్టాలి, ఎలా పుట్టాలి అనేది పక్కా ఫిక్స్డ్, అది డిజైన్డ్. ఇక రెండోది, వాళ్ళకి ఆ నక్షత్రం ఉన్న వాళ్ళకి ఆ అక్షరంతో పేరు పెడితే ఆ బలం, పేరు బలం అని ఒకటి ఉంటుందండి. ఎప్పుడైనా శబ్దానికి దానికి ఉన్న ప్రత్యేకత దానికి ఉంటుంది. ఆ శబ్దానికి ఉన్న ప్రత్యేకత ఖచ్చితంగా ఉంటుంది. వాడిని ఆ శబ్దానికి సంబంధించిన, అంటే వాడు ఆ నక్షత్రానికి దానికి సంబంధించిన వాడు కాబట్టి ఆ నక్షత్రానికి సంబంధించిన అక్షరానికి ఆ పేరుతో పిలిచినప్పుడు వాడికి ఆ వైబ్రేషన్స్ ఉంటాయి. అయితే ఇవన్నీ కూడా 10%, 90% ఆత్మశక్తి, ఇవన్నీ 10%. కనుక అవకాశం ఉంటే మీరు నక్షత్రాన్ని బట్టి వాళ్ళు ఏ అక్షరంతో చెప్పారో, ఫర్ ఎగ్జాంపుల్ నా పేరు వంశీ, నా నక్షత్రం ప్రకారం వా అని పేరు మీద పెట్టమని అంటారు, వా వి వే వై, అందుకని వంశీ అని పేరు పెట్టారు. నన్ను వంశీ అని పిలిచినప్పుడల్లా ఒక రకమైన వైబ్రేషన్ వాళ్ళు క్రియేట్ చేస్తారనమాట. సో అదే ఆ నక్షత్రానికి సంబంధించిన వ్యక్తులకి ఎనర్జీ అవుతుంది. అందుకని ఇదంతా ఒక జ్యోతిష్ శాస్త్రము. మళ్ళీ జ్యోతిషం అనగానే పలానా పేరు పెడితేనే పిల్లోడికి రాజయోగము, పలానా ఉంగరం దొరికితేనే, ఇదంతా అజ్ఞానం. అయ్యేం లేవండి. వాళ్ళ డిజైన్ ప్రకారం వెళ్తూ ఉంటుంది. ఏదైనా డిజైన్ మార్పులు చేర్పులు అనేది వాళ్ళు వాళ్ళు చేసుకోవాలి. బట్ ఎనీవే, అక్షరాన్ని పలకడం ద్వారా వాళ్ళు శబ్దాన్ని క్రియేట్ చేస్తారు. ఆ శబ్దాన్ని క్రియేట్ చేయడం ద్వారా ఆ నక్షత్రం ఉన్న వాళ్ళకి ఒక ఎనర్జీ ఫామ్ అవుతుంది. ఇది దాని యొక్క అంతరార్థం. అందుకని వీలైనంత వరకు, అవకాశం ఉన్నంత వరకు ఆ శాస్త్రకారులు, పండితులు ఏదైతే సూచిస్తారో ఆ అక్షరాంతో మీరు వాళ్ళ పేరుని పెట్టండి. That is better. But అలాగని చెప్పేసి పెట్టినంత మాత్రం పోయింది ఏం లేదు. అట్లయితే అమెరికన్ అదర్ కంట్రీస్లో బోల్డ్ అని పేర్లు ఉన్నాయి. వాళ్ళు ఎవరికి ఆ నక్షత్రాలు గ్రహాలు చూసి పెట్టరు. వాళ్ళకి తండ్రి పేరు ఏదో పెడతారు, son of Peter, son of ఏదో సంథింగ్ సంథింగ్. కనుక ఖచ్చితమైతే కాదు, వన్ ఆఫ్ the plus అంతే. కనుక దయచేసి దీని మీద ఎక్కువ ఆధారపడద్దు. పెట్టుకుంటే మంచిది, పెట్టుకోకపోయినా పర్లేదు.